యోగీశ్వరుడైనటువంటి కులపతి గారి బోధలు నీకు మంచిదని తోచినది వెంటనే ప్రారంభించాలి. అంతేకాని చెయ్యవలసిన పని చెయ్యకుండా ఉండకూడదు, ఆలోచిస్తూ ఉండకూడదు. ఇక్కడ ఒక్క విషయం గుర్తెట్టుకోవాలి. మంచిదని తోచినది అంటే అనిపించినది. ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని చెప్పి. వాటిలో మనసు అనిపించవచ్చు, అంతరంలో ఉన్న ఆత్మ కూడా అనిపిస్తూ ఉంటుంది. ఈ ధ్యాన మార్గంలో వచ్చినటువంటి వాళ్ళకి ఎక్కువగా ఆత్మ నుంచి అనిపించేవి కొంచెం అర్థమవుతూ ఉంటాయి. ధ్యానంలోకి రాని వాళ్ళకి ఆత్మ నుంచి అందేవి వాళ్ళకి అర్థం కావు, మనసు నుంచే వాళ్ళు అనిపించినవే చేస్తూ ఉంటారు వాళ్ళు. అలా అనిపించిన వాటిలో ఏదైతే మంచిదని, ఇది నాకు చాలా ఉపయోగకరమని మీరు అనుకుంటారో వెంటనే ఆ పని చేయడానికి మీరు ఉద్యుక్తులు అవ్వాలి. అంటే వెంటనే ప్రారంభించాలి ఆ పని. అంతేకాని అలా చేయకుండా కూర్చోవడం కాదు, ఆలోచిస్తూ కూర్చోవడం కాదు.